జై శ్రీరామ్. షిరిడి సాయి దర్బార్ శ్రీ వారాహిదేవి అనఘాలక్ష్మి రాజశ్యామల సహిత షిరిడి సాయి ఆలయం. వారాహిదేవి ఆలయం వైజాగ్లో ఉందని ఎంతమందికి తెలుసండి? ఈ ఆలయానికి దర్శించుకోవడానికి మనం అల్లిపురం హైవే నుంచి నీలం వేప చెట్టుకి వెళ్ళే దారిలో మనకి వివేకానంద స్టాచ్యూ అయితే కనిపిస్తుంది. అక్కడ ఆగి అక్కడ ఒక సందు ఉంటుందండి. ఆ సందు మార్గంలో వస్తే మనకి షిరిడి సాయి దర్బార్ అయితే దర్శనమిస్తుంది. ఈ ఆలయం విద్యోదయ స్కూల్కి దగ్గరలో ఉంటుందండి. ఈ వీడియో చూసిన వైజాగ్ వాస్తువులు ఎవరైనా సరే ఖచ్చితంగా వేరొకరికి షేర్ చేయండి. వాళ్ళకి కూడా అమ్మవారి గుడి ఎక్కడుందో తెలుస్తుంది. అందుకే నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మనసు ప్రశాంతంగా ఉంటుంది, అనుకున్నవన్నీ జరుగుతాయి. ఇంకా ఈ టెంపుల్ గురించి అయితే గురువుగారి మాటల్లో.
ఆ, ఇది షిరిడి సాయి దర్బార్, మన ప్రియాంక విద్యోదయ స్కూల్ అల్లిపురం ఏరియాలో ఉంది. ఇది మాకు రెండు వేల ఏడు నుంచి కూడా ఇంట్లోనే బాబాగారు అమ్మవారి పూజలు మేము చేస్తున్నాము. కరెక్ట్గా కోవిడ్ ముందర ఆ, బాబా గారికి ఒక స్థిర నివాసం ఏర్పరచాలి అని చెప్పి ఒక మంచి ఉద్దేశం కలిగింది. అందరం కలిసి నిర్ణయం తీసుకున్నాము. చాలా చోట్ల వెతికాము, కానీ ఎక్కడా మంచి స్థలం దొరకలేదు. బాబాగారి కృప వల్ల దగ్గరలోనే స్థలం దొరికింది. ఈ స్థలం సాయి శ్రీమేరు ట్రస్ట్ పేరు మీద రిజిస్టర్ చేసి, సాయి బాబా గారు, శ్రీమేరు అంటే అమ్మవారు పేరు మీద రిజిస్టర్ చేసి నిర్మించడం జరిగింది. త్రీ ఇయర్స్ అయింది. విశేషంగా ఇక్కడ బాబా గారి యొక్క విగ్రహం షిరిడిలో బాబా గారిని ఎవరైతే తయారు చేశారో ఆయన మనవడి ద్వారా చేయించాము.
అవును.
ముంబైలో ఉంది వాళ్ళ స్టూడియో, అక్కడి నుంచి తయారు చేసి వాళ్ళే తీసుకొచ్చారు ఇక్కడికి. పైన అనఘాలక్ష్మి, వారాహి, రాజశ్యామల
అమ్మవారిని ఎక్కడి నుంచి తెచ్చారండి? అక్కడ అంటే
అమ్మవార్లు కూడా మనకి తయారైంది కర్ణాటక తమిళనాడు బార్డర్లో హోసూరు అని చెప్పి ఒక ఊరుంది, అక్కడ తయారు చేయించడం జరిగింది.
అంటే మనకి ఇక్కడ ఎక్కడ వారాహి అమ్మగారు ఇంతవరకు ఎక్కడ లేరు.
లేరమ్మ, లేరు.
మనకి ఇక్కడ అల్లిపురం ఇక్కడే ఉందన్నమాట.
అవును అవును, ఇది ఒక దైవ సంకల్పంతో నిర్మించబడ్డ దేవాలయం ఇది.
అందుకే అడుగుతున్నాను ఎక్కడి నుంచి తెచ్చారు.
పైన అనఘాలక్ష్మి అంటే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి ముగ్గురు కలిసిన రూపం ఆవిడ.
అవును అవును అవునండి.
దత్తాత్రేయ స్వామి లోపల ఉంటారు ఆవిడ. కానీ ఎక్కడైతే దత్తపీఠం ఉంటుందో అక్కడ అనఘాలక్ష్మి, లలితా త్రిపుర సుందరి అయినా సరే అనఘాలక్ష్మి అయినా సరే ఒక రాజుగారికి మంత్రి సైన్యాధిపతిలాగా మంత్రి రూపంలో రాజశ్యామల అమ్మవారు, వారాహి అమ్మవారు సైన్యాధిపతి.
అమ్మ మనకి కాపలా కాపలా కాస్తుందే ఆవిడ అని అంటారు కదా వారాహి అమ్మగారు.
అవును.
ఆవిడకి అంటే అమ్మవారికి ఎప్పుడు ఏ టైంలో పూజ చేస్తారండి మీరు?
అమ్మవారికి ఎప్పుడు అన్ని ఎప్పుడు కూడా మనకి విశేషంగా సూర్యాస్తమయం అయిన తర్వాత పూజలు, ప్రతి అష్ ప్రతి అష్టమి, పంచమి, తర్వాత అమావాస్య, పౌర్ణమి, ప్రతి శుక్రవారం సాయంకాలం కూడా పూజలు చేయించుకుంటే విశేషమైన ఫలితాలు వస్తాయి.
ఓకే, అది ఏ వా ఏ వారం? ఓకే ఓకే. శుక్రవారం సాయంత్రం. ఓకే. ఎవరు రావాలన్నా సాయంకాలం అదే టోకెన్ ఏదో టికెట్ ఏదో తీసుకోవాలని అంటున్నారు.
ఎవరైనా సరే సాయంకాలం. ఏదమ్మా?
టికెట్ తీసుకోవాలి అంటే అమ్మవారికి.
అవునమ్మా, దానికి చిన్న టికెట్ ఒక నాలుగైదు ఐటమ్స్ తీసుకొచ్చి వాళ్ళే పూజ చేసుకుంటారు.
ఓకే ఓకే. ఇక్కడికి వస్తే చెప్తారు మనకి.
వాళ్ళు తెచ్చిన ప్రసాదాలు కూడా వాళ్ళే తీసుకెళ్తారు వెనక్కి.
ఓకే. మరి బాబా గారికి ప్రతి లక్ష వారం అది
బాబా గారికి చాలా విశేషంగా ప్రీతికరమైంది అన్నదానం. సో అన్నదానానికి ఎవరైనా ఎవరిచ్చినా సరే ఇక్కడ నిత్యాన్నదానం అంటే ప్రతి లక్ష వారం ఇక్కడ మూడు వందల మందికి అన్నదానం చేస్తాము.
అవును చేస్తున్నారండి.
ఇవి కాకుండా జీవీఎంసీ వాళ్ళది వృద్ధాశ్రమం ఒకటి ఉంది, అక్కడ ఇస్తూ ఉంటాం.
అక్కడికి మీరు
తర్వాత హిడెన్ స్ప్రౌట్స్ అని చెప్పేసి ఎంవీపీ కాలనీలో మతి స్థిమితం లేని పిల్లలు ఉన్నారు. సో వాళ్ళకి షెల్టరు వాళ్ళు ఇస్తున్నారు, భోజనానికి దానికి కావాల్సిన సామాన్లన్నీ మనం ఇస్తాం అన్నమాట.
ఆహాహా. మీరు ఇస్తున్నారు. ఇలా బియ్యం ఎందుకు వేస్తున్నారు, ఎందుకు అనేసి అంటే అది కూడా చెప్పండి సార్.
బియ్యం వేయడం వల్ల మన యొక్క పాపకర్మలు తగ్గించి మనకి పుణ్యఫలం ప్రసాదిస్తారని చెప్పి స్వయంగా ఆయన విన్నవించుకున్న మాటలు అన్నమాట ఇవి.
బాబు అంతే సార్.
సో బాబాగారి పాదుకలు, ఆయనకి బియ్యం, ఈ వచ్చిన బియ్యం అంతా అన్నదానానికి వెళుతూ ఉంటుంది.
అన్నదానానికి ఇస్తున్నారు.
ఈ బియ్యంతో వండిన అన్నం తిన్నందువల్ల చాలామందికి వాళ్ళ వాళ్ళ యొక్క సమస్యలు తీరుతున్నట్టుగా, ఎందుకంటే చాలామంది బయట రోడ్డు పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా హాస్పిటల్కి వెళ్ళే స్తోమత వాళ్ళకి ఉండదు. సో వాళ్ళందరికీ వాళ్ళకున్న రోగాలు కూడా తగ్గుతున్నాయని చెప్పి వాళ్ళు చెప్తే మాకు తెలుస్తుంది.
ఒక నమ్మకం.
ఇది ఇది బాబాగారి వాక్ కనుక ఇది అంతా సవ్యంగా జరుగుతుంది.
సాయిరామ్ సార్, సాయిరామ్ సార్, సార్ సాయిరామ్.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
గురువుగారి మాటలు విన్నారు కదండి. ఇంకా ఎంట్రన్స్లోనే మనకైతే విఘ్నేశ్వరుడు, తులసి కోటలు అయితే మనం కనిపిస్తాయి మనకి. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో అయితే బాబా గారు దర్శనమిస్తారు. సెకండ్ ఫ్లోర్లో అయితే ఇంకా వారాహి అమ్మ, రాజశ్యామలాదేవి, అనఘాదేవి మనకైతే అనఘాలక్ష్మి మనకి దర్శనమిస్తారండి. ఇంకా లిఫ్ట్ ఉంది, మెట్లు కూడా మనం ఎక్కొచ్చు చక్కగా. ఇంకా ఈ మెట్ల మీద నుంచి వెళ్ళినట్లుగా అయితే మనకి ఎంట్రన్స్లోనే చక్కగా ఇంకా మనకి ఇదిగోటండి శ్రీచక్రం అయితే దర్శనమిస్తుంది. ఇక్కడైతే కుంకుమ పూజలు చాలా బాగా చేస్తారంట. ఇంకా దత్తస్వామి, అనఘాదేవి మనకైతే ముందు కనిపిస్తారండి. ఇంకా అనగాదేవిని మనం పూజించడం వల్ల మన పిల్లల విషయంలోనైనా, మనకు ఆరోగ్య విషయంలోనైనా, ఉద్యోగ విషయంలోనైనా ఏవైనా అన్ని పనులు అవుతాయండి. చూస్తున్నారు కదండి. ఇంకా అనఘాదేవి మనకైతే చక్కగా పిల్లల విషయంలో మాత్రం అన్నీ అవుతాయండి. ముడుపులు కూడా కట్టొచ్చట. మీకు ఏవైనా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి గురువుగారిని కలండి, అన్నీ చెప్తారు. చూస్తున్నారా, ఒక అనఘాదేవి మధ్యలో ఒక పక్కనైతే వారాహి తల్లి, ఇంకో పక్క రాజశ్యామలాదేవిగా మనకు దర్శనమిస్తున్నారు. ఇక్కడైతే ఆషాఢ మాసంలో చాలా చక్కగా పూజలు అయితే జరుగుతాయండి. నవరాత్రులు చేస్తారు అమ్మవారికి అయితే. ఇంకా ముడుపులు కూడా కడతారంట. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా ఒకసారి అమ్మవారి దర్శనం వచ్చి చేసుకోండి. చేసుకుంటే గురువుగారే మనకు అన్ని విషయాలు చక్కగా చెప్తారండి. ఏ విషయంలోనైనా మనం దత్తస్వామిని మొక్కుతాం కదా, దత్తేశ్వరుని కూడా ఇంకా పూజలు జరుగుతాయి. కుంకుమ పూజలు అయితే ప్రతి శుక్రవారం కూడా చేస్తారటండి సాయంకాలం పూట. మార్నింగ్ అయితే ఇంకా ఇంకా పదకొండు వరకే ఉంటుందంట. ఈవినింగ్ సిక్స్ థర్టీ నుంచి ప్రారంభమవుతుందంటండి పూజలన్నీ. ఇంకా లక్షవారం అయితే బాబా పూజలు చక్కగా చేస్తారు. ఇంకా అన్నదానం కూడా జరుగుతుందండి ఇక్కడైతే మాత్రం. నేనైతే మాత్రం రెండేసార్లు వచ్చాను. నాకైతే మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉందండి ఇక్కడికి వచ్చిన వెంటనే మాత్రం. ఇంకా ఇంకా వారాహి అమ్మను దర్శించుకోవడం ఇంకా చాలా సంతోషం అనిపించింది. ఎవరైనా సరే ఖచ్చితంగా ఇక్కడికి రండి, వచ్చి అమ్మవారికి మీ కోరికలను చెప్పుకోండి, అన్నీ కూడా జరుగుతాయండి చక్కగా కూడాను. ఇంకా కింద ఫ్లోర్లో అయితే బాబా గారిని అయితే ఉన్నారు కదండి. ఇంకా లక్షవారం అయితే చాలా చక్కగా పూజలు అయితే చేస్తారు. ఇంకా సాయి దర్బార్ అని మరి ఎందుకు పెట్టారో తెలియదు కానీ ఆ ఆ దర్బారుకి మాత్రం ఒక నిర్వచనం మాత్రం ఇక్కడ ఉందండి. ఇంకా ఈ స్వా ఈ గురువు గారు ఈ గురువు గారు ఇంకొందరు పెద్దలతో కలిసి ఈ ఆలయాన్ని అయితే ఇంకా నడిపిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన ఆదాయాన్ని ఒక్క ఈ టెంపుల్కే కాకుండా అనాథాశ్రమానికి, లేని వారికి, ఇంకా వృద్ధాశ్రమం వారికి అందరికి కూడా డొనేట్ చేస్తున్నారు. ఇంకా బాబాగారి సేవ చేసుకుంటూ ఇక్కడ పూజలు చేస్తూ వచ్చిన ఆదాయాన్ని అందరికీ పేదల వారికి పంచుతున్నారండి. అందుకే సాయి దర్బార్ అని పెట్టారు. ఇక్కడ చూస్తున్నారండి బాబా గారు చక్కగా ఎంతో కలగా ఉంటారండి. మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది, ఇంకా విశాలంగా ఉంటుందండి ఈ మండపం అంతా కూడాను. చూస్తున్నారా? ఖచ్చితంగా ఒకసారి బాబా గారి దర్శనం చేసుకోండి. అలాగే సరే ఆ వారాహి అమ్మవారి దయ కూడా మీరు కలగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసిన వెంటనే మీరు ఇంకొకరికి షేర్ చేయండి, ఇంకొకరికి కూడా తెలుస్తుంది, వీడియో ముందుకు కూడా వెళ్తుంది. ఆ వారాహి అమ్మ దయ అందరిపైన ఉండాలని నేనైతే మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. గురువుగారిని కలిస్తే మీకు ఇక్కడ విషయాలు ఇంకొన్ని తెలుస్తాయి. మీరు గురువుగారి మాటలు విన్నారు కదండి. చూస్తున్నారు, ఆ బియ్యాన్ని కూడా మనకు అన్నదానంలోనే ఉపయోగిస్తారంట అన్నీ కూడాను. ఇంకా ఈ బియ్యం గట్ట ట్రస్ట్ కూడా పంపిస్తారటండి. ఇక్కడ డబ్బులు కానీ ఏవి కూడా ఇంకా పేదవాళ్ళకి కూడా బాగా డొనేట్ చేస్తారంట. ఇంకా ఎండకా ఎండాకాలంలో ఇంకా మజ్జిగలు పంచడం, ఇంకా ఇలాంటి చాలా చేస్తున్నారండి ఈ ట్రస్ట్ ద్వారా కూడాను. ఈ ఆలయాన్ని మీరు ఖచ్చితంగా దర్శనం చేసుకోండి.
వచ్చిందని చెప్పి ఈ రోజు తన అన్నదానం చేస్తుంది. అది శ్రద్ధ భక్తి. అందరూ వీళ్ళందరినీ ఇంకా ఇంకా అన్నదానాలు చేయాలని చెప్పి బాబా గారి ఆశీస్సులు అందరికీ ఉండాలని. గోవిందా గోవిందా సాయినాథ్ మహారాజ్ కే, సాయినాథ్ మహారాజ్ కే, సాయినాథ్ మహారాజ్ కే.